మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు bhanu saptami అంటే ఈరోజు ఏ పదార్థం తింటే అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న కథను విందాం. ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేవి. అవి రెండు అన్న మరియు తమ్ముడు. అవి చాలా అందంగా ఉన్నాయి. వాటి ముక్కు మరియు రెక్కలు చాలా అందంగా ఉన్నాయి. అవి రెండు అడవిలో సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. అన్న చిలుక చాలా తెలివైనది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అన్న తమ్ముడి చిలుకల జతను చూసి, ఈ చిలుకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. నేను వాటిని పట్టుకుని రాజుకు సమర్పిస్తాను. దానితో రాజు సంతోషించి నాకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు. అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన తన వల విస్తరించాడు. వెంటనే రెండు చిలుకలు చిక్కుకున్నాయి. అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజుగారి ఆస్థానానికి వెళ్ళాడు. అతను రాజుతో, రాజా, ఈ అందమైన జత చిలుకలను చూడండి. నేను వాటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను. వాటి అందాన్ని చూసి నేను వాటిని మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అవి మీ రాజ్యభవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు. దానికి రాజు చాలా సంతోషించాడు. వేటగాడికి 1000 బంగారు నాణేలు ఇచ్చాడు. రాజు ఆ రెండు చిలుకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవకులను ఆదేశించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు సైనికులు చిలుకలను బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎంతలా అంటే చిలుకలకు అడవి కన్నా పంజరంలో ఉండటం ఆనందాన్ని ఇచ్చింది. వాటిని ప్యాలెస్లో చాలా ముఖ్యమైన పక్షులుగా భావించారు అందరూ కూడా. వాటికి పండ్లు, రుచికరమైన ఆహారం వడ్డించారు. అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి. యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉంటాడు. చిలుకలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ కూడా వచ్చింది. అన్న చిలుక ఒకసారి తన సోదరుడితో, మనము ప్యాలెస్లో ఎంతో గౌరవించబడుతూ ఉన్నాము. అందువల్ల నాకు చాలా సంతృప్తిగా ఉంది అని అంది. దానికి తమ్ముడు చిలుక, మీరు చెప్పింది నిజమే. మనము రాజుగారి ఆస్థానంలో సకల సౌకర్యాలను పొందుతూ ఉన్నాము. ఇది మన అదృష్టం అని సమాధానం ఇచ్చింది. ఒకరోజు ఒక వేటగాడు చాలా బహు అనే నల్ల కోతిని తీసుకుని వచ్చాడు. ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించారు. కోతిని ప్రాంగణంలో ఉంచాలని పరిచారికలను కోరారు. రాజు మరియు యువరాజు కోతి మరియు అతని వినోదభరితమైన కార్యకలాపాలను చూసి చాలా సంతోషించారు. త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది.
కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేశారు. వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయేవారు. చిలుకలు రెండింటికి కూడా వారెందుకు నిర్లక్ష్యం చేయబోతూ ఉన్నారో కారణం తెలుసు. అన్న చిలుక చాలా తెలివైనది. తమ్ముడితో రోజులు మళ్ళీ మారుతాయని మరియు ఎప్పుడూ నిరుత్సాహపడకూడదని చెప్పి సోదరుడిని ఓదార్చింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. 2 రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి అని అన్న చిలుక చెప్పింది. ఒకరోజు కోతి తన యువరాజు ముందు భయంకర విన్యాసాలు చేసింది. అది చూసిన చిన్న యువరాజు భయంతో భటులు, సేవకులు అని కేకలు వేశాడు. అది విని అందరూ అక్కడికి వెళ్ళి చిన్న యువరాజును అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు. వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది. కోతిని అడవిలో వదిలివెయ్యమని తన మనుషులను ఆదేశించాడు. మరుసటి రోజు కోతిని అడవికి పంపించి వేశారు. చిలుకల చెడ్డ రోజులు ఇప్పుడు ముగిశాయి. వారికి మళ్ళీ మంచి ఆతిథ్యం అందించారు. వాటికి మంచి వంటకాలు, పండ్లు కూడా వడ్డించారు. అవి మళ్ళీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి. తెలివైన చిలుక తన తమ్ముడికి పరిస్థితిని స్పష్టం చేసింది. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు మరియు తాత్కాలిక అననుకూల మార్పులతో నిరుత్సాహపడకూడదు. తమ్ముడు చిలుక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ఎవరూ ఎప్పుడూ సహనాన్ని కోల్పోకూడదనే వాస్తవాన్ని గ్రహించింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపికగా పట్టాలి. తర్వాత వచ్చేవన్నీ కూడా మంచి రోజులే అనేదే ఈ కథలోని నీతి. ఇక వీడియోలోకి వస్తే, సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. సూర్యుడికి ప్రియమైన తిథి సప్తమి తిథి. ఆదివారం సప్తమి తిథి ఈ రెండూ కలిసి వస్తే దానిని bhanu saptami అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ఇది. ఎవరైనా సరే ఉద్యోగంలో వృద్ధి లేదు, బిజినెస్లో వృద్ధి లేదు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం లేదని భావించేవారు bhanu saptami రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే తొందరలోనే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. తండ్రి తాతల ఆస్తులు సకాలంలో చేతికి అందట్లేదని భావించేవారు bhanu saptami రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఆ ఆస్తిపాస్తులు తొందరగా వస్తాయి. సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి bhanu saptami రోజు స్నానం చేసే నీళ్ళల్లో ఎర్రటి పువ్వులు కొన్ని, కలువ పువ్వులు కొన్ని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకొని కుంకుమ పువ్వు కూడా స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అది సూర్యుడికి ఇష్టమైన స్నానం అవుతుంది.
ఇలా స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఎండుమిరపకాయ విత్తనాలు 21 వెయ్యాలి. కొద్దిగా గంధం వెయ్యాలి. బెల్లం ముక్క వెయ్యాలి. స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి. ఎండుమిరపకాయ విత్తనాలు 21 వెయ్యండి. కొద్దిగా గంధం వెయ్యండి. బెల్లం ముక్క నీళ్ళల్లో వెయ్యండి. ఆ నీళ్లతో తూర్పు వైపు తిరిగి సూర్యునికి ఆర్జం ఇవ్వండి. అలా ఆర్జం ఇచ్చేటప్పుడు 21 సార్లు ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చెప్పండి. ఎప్పుడైనా సూర్యుడికి ఆర్జం ఇచ్చిన నీళ్లు నేల మీద పడకూడదు కనుక కింద ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో నీటిని విడిచిపెట్టాలి. తరువాత ఆ పళ్ళెంలో నీళ్లు మొక్కల్లో పొయ్యాలి. అలాగే సూర్యుని ప్రీతి కోసం bhanu saptami రోజు ఒక ప్రత్యేకమైన పదార్థం తినాలని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ పదార్థం ఏమిటంటే బెల్లం. ఈరోజు చిన్న బెల్లం ముక్కను సూర్యుడి ముందు ఉంచి లేదా సూర్యుడికి సమర్పించి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తిని బయటకు వెళ్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పూజలేమీ చేయకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్కను తిన్నా చాలు సూర్యుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే bhanu saptami రోజు బెల్లంలో అనేక ప్రాకృతిక శక్తులు బలపడతాయి. ఆ బెల్లాన్ని మనం తినటం వలన మనకు కూడా శక్తి పెరిగి చేసే పనుల్లో విజయాలు కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు bhanu saptami రోజు ప్రతి ఒక్కరూ కూడా చిన్న బెల్లం ముక్కను తినండి. ఐశ్వర్యాన్ని సిద్ధింపచేసుకోవడానికి ఇది ఒక పరిహారం. ఇంట్లో సూర్యుడి ఫోటో ఉన్నవారు, అంటే సూర్యుడు 7 గుర్రాల మీద సంచరిస్తున్న ఫోటో ఉన్నవారు ఎవరైనా సరే ఆ ఫోటో దగ్గర ఈరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. bhanu saptami రోజు బెల్లం నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సూర్యుడి విశేషమైన అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. బెల్లం ముక్క లేకపోతే గోధుమలతో చేసిన తీపి పదార్థాలు అయినా సరే నైవేద్యంగా సమర్పించండి. ఇలా bhanu saptami రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే సూర్యుడికి ఎర్రటి మందార పువ్వులు సమర్పించండి. ఇలా bhanu saptami రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి సూర్యుని అనుగ్రహాన్ని పొందండి.
ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ డబ్బు గురించి ఆరాటపడుతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా డబ్బు సంపాదించడానికి ఇష్టపడుతున్నారు. నిజమే, డబ్బు అత్యంత అవసరమే. కానీ డబ్బు సంపాదించే పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేవారు చాలామంది ఉన్నారు. ఎంతో కష్టపడి సంపాదించి మరలా ఆ డబ్బు మొత్తం హాస్పిటల్స్లో ఖర్చు పెడుతూ ఉన్నారు. కాబట్టి డబ్బు ముఖ్యమే, కానీ ఆరోగ్యం అంతకన్నా ముఖ్యం. డబ్బు ఉండి ఆరోగ్యంగా లేకపోతే ఎలాంటి సంతోషము ఉండదు కదా.
డబ్బు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే ఆనందం మన సొంతమవుతుంది. అందువలన ఆదివారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆరోగ్యకరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మరి ఆరోగ్యాన్ని అందించే ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉదయం నుండి అస్తమయం దాకా తన కిరణాలతో సమస్త జీవకోటిని కాపాడుతున్న ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. అనునిత్యం సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ తమ ఆరోగ్యం ఐశ్వర్యాలను కాపాడమని కోరుకునే భక్తులు అనేక మంది ఉన్నారు. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి నువ్వుల నూనె ఒంటికి రాసుకుని కొంత సమయం తరువాత తలస్నానం చేయాలి. ఆ తరువాత ఉదయిస్తున్న సూర్యుని చూసి చేతి నిండా నీళ్లు తీసుకుని ఆర్జ్యం వదలాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారు. సూర్యోపాసన వలన తేజస్సు, బలము, ఆయువు, ఆరోగ్యము వృద్ధి చెందుతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, జన్మించిన వారు మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణం అనే మార్గం గుండానే వెళ్ళాలి. ఈ మరణ మార్గం సూర్యలోకం నుండే సాగుతుంది. పరమాత్ముణ్ణి సన్నిధికి చేర్చే మోక్షమే సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని ఆదివారం రోజున త్రిసంధ్యలలోనూ నమస్కరించాలి. వీటితో పాటుగా సూర్యభగవానుణ్ణి 12 నామాలతో ఆదివారం నాడు ఆరాధించటం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణుడు కుమారుడైన సాంబుడు కూడా తనకు వచ్చిన అనారోగ్యమును సూర్యభగవానుణ్ణి 12 నామాలతో ఆరాధించి సూర్య స్తోత్రమును పఠించటం వలన తన అనారోగ్యాన్ని పోగొట్టుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ ఆ 12 నామాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పుష్ణవే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మారిచాయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సావిత్రియే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇప్పుడు చెప్పిన ఈ 12 నామాలతో సూర్య భగవానుణ్ణి ఆదివారం ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా నిల్చుని పఠించాలి. ఇలా చేయటం వలన సూర్యుడు తేజస్సుకు ప్రతీక కాబట్టి ఆరోగ్యంగాను మనసు ప్రశాంతంగానూ ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటే మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. తద్వారా ధనలక్ష్మి మనలను వరిస్తుంది. కావున మీరు కూడా ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ సూర్య భగవానుడి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.